మేము chandrababu naidu గారికి, లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ election commission ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా clear guide lines election commission.
ఏమనుకుంటున్నావు నువ్వు నీ మనసులో? ఎందుకుగా ముసలోళ్ళు ఎక్కిదే? ఏం చేశారు నీకు ముసలోళ్ళు? వాళ్ళ గోడు కొట్టుకుని పోతావు నువ్వు నాశనంగా, వాళ్ళు ఉసురు కొట్టుకుంటావు. చెవిటోళ్ళు, గుడ్డోళ్ళు, కూరిపోళ్ళు, ముసలోళ్ళు సంగటి లేక నీళ్ళు లేక ఆడ పడి ఎంబీ ఆఫీస్ కాడ ఆడ నేల దొల్లేడుతున్నారు ఇంత ముందు అంతా మూడేళ్ల నుంచి. ఇప్పుడు తీసుకొచ్చి ఇంటికాడ ఇస్తారు బాగా. నువ్వు గమ్మగా నువ్వు ఉండకుండా నువ్వు ఎందుకు మళ్ళీ పుల్ల పెట్టావు? నువ్వు జనంలో కాలేవురా, నువ్వు నీ జనంలో కాలేవు నువ్వు. నువ్వు అంతే, నీకెవరు పేరు, ఒకటే పేరు.
chandrababu పుణ్యానా అంటే ఇంకా రాలా సీట్లో, ఇంకా వయసులో ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో.
వచ్చాడు ఆయన సీట్ లేకొచ్చినాడంటే మాకు రోడ్డు మీద పడేస్తాడు మమ్మల్ని.
ఇంకా మాకు ఈ పింఛన్ కూడా ఇంటికి రాదు, మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
మమ్మల్ని రోడ్డు మీద పడేసి మా నోటికే అంతే.
ఆ,
ఏదో ఆయన పుణ్యాన్ని ఇస్తున్నాడు, ఏదో గంజా పెరుగు తాగి
ఏదో నెల నెల ఇంటికి తెచ్చిస్తా వచ్చినారు, అది కూడా లేకుండా
ఆ, ఉండే వాళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, బీదోళ్ళు.
వెళ్ళిపోవడం. మేము అది కూడా లేక దానికి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు. ఏం మా ఉసురు పోసుకుని ముసలి
గంటలకు ఎన్ని మాట తిరుగుతావు
ఆ,
ఉసురు
ఆటో ఛార్జీలు పెట్టి?
ఏ అంతే కదా.
పోసుకొని ఏం బాగుపడతాడని
ఒకటో కరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తాను.
ఆ, ఒకటో తేదీ కరెక్ట్ గా ఆరు
నిన్న కాడి నుంచి ఇచ్చేస్తా ఉంది.
ఈరోజు మూడైనా కానీ అవతల కూర్చోలేకుండా ఉన్నారు.
గంటలకంతా వచ్చి పేరు పెట్టి పిలిచి ఇస్తాడు. వయసు అయిన వాడు మేము నడకపోతే ఇంటికాడ ఉంటాడు ఏలు ముందర. ఆ ఆ మాదిరిగా ఈ chandrababu naidu చేస్తాడా మాకు? ఏ నమ్మకం నమ్మకం లేదు మాకు.
వస్తాడు ఉన్నదాన్ని కూడా ఓడగొట్టే కోసము ఈ పని చేసి మమ్మల్ని రోడ్లు పడేసేదానికి ముసలి వాళ్ళందరినీ.
మా నోట్లో దుమ్ము కొట్టేదానికే ఇప్పుడు ఆర్భాటం చేస్తా ఉన్నాడు.
పడిగాపులు కాయలేక కాళ్ళు లేని దాన్ని ఎవరికైనా అంతే కదా, ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే వాళ్ళకి అన్యాయం బాగు. ఆ chandrababu naidu చేసే ద్రోహం కాదు ఇదే. వాళ్ళు చేసి బాగా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా? నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చి ఇస్తున్నారు. ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు, ఒక్కరు కూడా ఇది చేసేది కాదు. హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టి ఇచ్చేది. వారింట్లో పేరు పెట్టడానికే లేదు. ఐదు సంవత్సరాల నుంచి బాగా హాయిగా ఉన్నాము, ఇప్పుడే ఇటు అయిపోయింది. ఇప్పుడు ఆ నుంచి రావటానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి. అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటి వాళ్ళకి ఇదేమన్నా కర్మ? ఇది కర్మ కదా ఇది. హాయిగా వారించే వాళ్ళకి.
ఈ పక్క నువ్వు ఓటెక్కుతానంటే వాళ్ళు చెడ్డంగా నువ్వు ఈయన వచ్చా ఒకటో తారీఖు నువ్వు నువ్వు వచ్చినా మేము ఓటేయమా వేసేదా జగన్కి ఏం చేస్తాడు చేసుకోపో.
అడగండి, అడగండి.
వచ్చి మాట్లాడండి.